Good morning అందరికీ, welcome to Vishwam T V. నేను మీ journalistAnil. ఈరోజు ప్రధాన వార్త చూసుకుంటే బీసీ రిజర్వేషన్పై తీవ్ర ఉత్కంఠ. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే వ్యవహారంలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. రిజర్వేషన్లు ఇవ్వాల్సిందేనన్న స్థిర నిశ్చయంతో ఉన్న ప్రభుత్వం ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసి ఏర్పాట్లను కొనసాగిస్తోంది. మరోవైపు రిజర్వేషన్లను సవాల్ చేస్తూ హైకోర్టులో దాఖలైన పిటిషన్లపై బుధవారం విచారణ జరగనున్న నేపథ్యంలో కోర్టు ఎలాంటి ఉత్తర్వులు జారీ చేస్తుందన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. విచారణ సందర్భంగా ప్రభుత్వం తరపున వాదన వినిపించే విషయంపై cm revanth reddy, మంత్రులు మంగళవారం చర్చలు జరిపారు. ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో తొమ్మిదిను సవాల్ చేస్తూ బుట్టెంపారి మాధవరెడ్డి, సముద్రాల రమేష్లు పిటిషన్ దాఖలు చేసిన విషయం విదితమే. జీవోను సమర్థిస్తూ తమను ప్రతివాదులుగా చేర్చాలంటూ సోమ మంగళవారాల్లో పలువురు ఇంప్లీట్ పిటిషన్లు దాఖలు చేశారు. మంగళవారం C P I M L A Kunamneni Sambasivarao, M P R Krishnaiah, Congress నేతలు చరణ్ కౌశిక్ యాదవ్, ఇందిరా శోభన్ తదితరులు దాఖలు చేశారు. ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది Abhishek Manu Singhvi, advocate general A Sudarshan Reddy వాదనలు వినిపించున్నారు. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ దవే కూడా హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఈరోజు తెలంగాణలో ఒక బిగ్ డే అని చెప్పుకోవాలి. ఎందుకంటే రిజర్వేషన్ వస్తుందా రాదా అనేది అయితే మొత్తానికి ఈరోజు హైకోర్టు విచారణ చే విచారణ జరిపి ఈరోజు ఏదో ఒకటి మనకు చెప్పనుంది. సో ఈ విషయం పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది, ఉత్కంఠ నెలకొంది. యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా సో హైకోర్టు ఏమి ఆదేశాలు జారీ చేస్తుంది, ఏ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపైన అయితే అందరూ ఎదురు చూస్తున్నారు. సో ప్రభుత్వం ఏమో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చింది కదా, సో దానికి అనుకూలంగా రావాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తుంటే ఎవరైతే దీనికి అగెనెస్ట్గా వేసిన వాళ్ళు ఉంటారో ఈ పిటిషన్కి అగే అగెనెస్ట్గా వేసినటువంటి పిటిషన్ మాకు అనుకూలం రావాలని చెప్పేసి వాళ్ళు ఆ రకంగా చూసుకుంటున్నారు. సో ఈ రోజు ఒక తెలంగాణలో ఒక బిగ్ డే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రిజర్వేషన్ పైనే ఎన్నికలు జరగబోతున్నాయి. ఒకవేళ కనుక ఈ రిజర్వేషన్లో కనుక తప్పు అంటే ఇది కరెక్ట్ కాదు అని హైకోర్టు నిర్ణయించినట్టయితే సో ఎన్నికలు జరుగుతాయా జరగాయా అనేది మళ్ళీ మనకు ఒక చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తూ ఇప్పుడు టికెట్లు కూడా ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఒకవేళ హైకోర్టు కనుక ఇది కరెక్ట్ కాదు అని చెప్పినట్టయితే మాత్రం మర మరింత ఎక్కువ రోజులు పట్టే అవకాశం అయితే ఉంది ఎలక్షన్లకైతే. సో రేపే నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ రేపే, ఈరోజు తీర్పు. మరి ఆ తీర్పు కరెక్ట్గా ఇచ్చినట్టయితే, ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఇచ్చినట్టయితే రేపటి నుండి నోటిఫికేషన్ ఏ విధంగా ఉందో అది సజావుగా సాగిపోతుంది. ఒకవేళ కనుక ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో దానికి అగెనెస్ట్గా ఇచ్చినట్లయితే ఆ నోటిఫికేషన్, రేపటి నోటిఫికేషన్లు కావచ్చు, ఇదంతా కూడా గందరగోళంగా మారేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే చాలా మంది కూడా ఎన్నికలు జరగవు, ఇది కాని పని అని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకంటే చట్టబద్ధంగా లే లేకపోతే అది ఏదైనా కూడా ఏదో ఒక రోజు అది నెగిటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, సో ఇది చట్టబద్ధంగా లేదు కాబట్టి ఎన్నికలు జరగవు, హైకోర్టు కూడా మొట్టికాయలు వేస్తుంది ప్రభుత్వ నిర్ణయానికి అన్నట్టుగా చాలా మంది అయితే చెప్తున్నారు. కానీ సుప్రీంకోర్టు నుండి అయితే ప్రభుత్వానికి ఒక పాజిటివ్ వచ్చిందని చెప్పుకోవాలి. దా సుప్రీంకోర్టు నుండి ప్రభుత్వానికి అయితే ఒక ఒక మంచి నిర్ణయంతో ఒక మంచి తీర్పు అయితే వచ్చింది, వాళ్ళకైతే కాస్త ఊరటైతే లభించింది. అదే తరహాలో హైకోర్టులోను కూడా ఊరట లభిస్తుంది. వీళ్ళు వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఏదైతే ఉందో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ దానికి అనుకూలంగానే వస్తుందని చెప్పేసి ప్రభుత్వం అనుకుంటుంది. సో మరి హైకోర్టు ఏం చేస్తుందో, సుప్రీంకోర్టులో అయితే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఊరట లభించింది. మరి ఆ హైకోర్టులో కూడా ఊరట లభిస్తుందా లేదా చుక్కెదురవుతుందా, కొత్త తలనొప్పులు తెచ్చి పెడుతుందా అన్నది అయితే ఈ రోజు మనం వేచి చూడాలి. ఈ రోజు నిర్ణయం పైనే అటు ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ యావత్ తెలంగాణ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎలాంటి నిర్ణయం వస్తుంది, ఎలాంటి తీర్పు ఇస్తుంది హైకోర్టు. సుప్రీం అంత పెద్ద సుప్రీంకోర్టే ప్రభుత్వానికి పాజిటివ్గా ఇచ్చింది, మరి హైకోర్టు కూడా అలా ఇస్తుందా లేదా ఇయ్యదా అనే దానిపైన అయితే సర్వత్రా ఆసక్తి ఉత్కంఠ అయితే కనిపిస్తూ ఉంది తెలంగాణ ప్రజల్లో, అదేవిధంగా నాయకుల్లోనూ సైతం. ఒకవేళ హైకోర్టు కనుక ఇవ్వకపోతే, అంటే ప్రభుత్వానికి అనుకూలంగా హైకోర్టు తీర్పు ఇవ్వకపోతే ప్రభుత్వానికి కాస్త ఇది మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది ఇప్పటికే అంటున్నారు అది ఇష్టానుసారంగా చేస్తున్నారు, ఇష్టానుసారంగా పెడుతున్నారు, అది ఓకే కాకపోతే ఈ టైం వేస్ట్ అయిపోతుంది, ఖర్చు వేస్ట్ అయిపోతుంది అన్నట్టుగా ఇప్పటికే టాక్ నడుస్తుంది. ఒకవేళ కనుక హైకోర్టు వీరికి ప్రభుత్వానికి మైనస్గా చెప్పినట్టయితే, అనుకూలంగా చెప్పకపోతే మాత్రం ఇది కాస్త ప్రభుత్వానికి కూడా ఇబ్బంది కలిగించే విషయం అని చెప్పుకోవాలి. సో వారికి మైనస్ కలుగుతుంది, చాలా మంది కూడా వారిని విమర్శించే అవకాశాలు ఉంటాయి. పెద్ద దెబ్బ అనుకోవాలి ఒకవేళ హైకోర్టు కనుక వాళ్ళకి అనుకూలంగా ఇవ్వకపోతే. సో చూద్దాం మరి ఈరోజు హైకోర్టు హైకోర్టు మరి ఏం చెప్తుంది, బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూకి ఓకే చెప్తుందా లేదా ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్తుందా, మనం మరికొన్ని గంటలు వేచి చూడాలి.